Welcome to iDream media. So diabetes ఈ సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. అసలు ఏంటి, ఎందుకు వస్తుంది, మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే న్యాచురల్ వేస్ ఏమైనా తగ్గించుకోవడానికి ఆక్యుపంక్చర్ వైద్య విధానం దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ acupuncture and naturopathy specialist doctor Venkat Jajula గారు ఫ్రమ్ మెగా లైఫ్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, షుగర్ వ్యాధి అంటే ఒకసారి వస్తే తగ్గదని చెప్తూ ఉంటారు, జీవితాంతం మందులు వాడాల్సిందే అంటారు. అయితే మీలాంటి వైద్యులు, న్యాచురోపతి డాక్టర్స్ కానీ లేదా ఆక్యుపంక్చర్ ఇలాంటి ఆల్టర్నేటివ్ మెడిసిన్ డాక్టర్స్ ఏం చెప్తారంటే దీన్ని పూర్తి స్థాయిలో తగ్గించవచ్చు మందులు లేకుండా అంటారు. సో ఎందుకు ఇంత ఈ సమస్య ఇంతలా పెరిగిపోయింది, న్యాచురోపతి దీని గురించి ఏం చెప్తుంది, న్యాచురల్ వేస్ ఉన్నాయి దీన్ని తగ్గించుకోవడానికి?
diabetes వచ్చినటువంటి ప్రజలు మన mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్ వచ్చి పర్మనెంట్గా మొత్తం రివర్స్ చేసుకొని మరలా రాకుండా కూడా మేము ఇచ్చేటువంటి సూచనలు సలహాలు పాటిస్తూ ఎంతోమంది హ్యాపీగా ఉన్నారండి. ఈరోజు కూడా ఎంతోమంది మాకు ఫోన్ చేసి బయట diabetes వస్తే తగ్గదు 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 అన్నారండి, మీరు నాకు బాగా తగ్గించారు, మీరే మా దేవుళ్ళు అని అంటుంటారు. మనం చేసింది ఏమీ లేదు. ఆ ప్రకృతి పరంగా నేచురల్గా శరీరాన్ని ఉన్న షుగర్ లెవెల్స్ని తగ్గించేసి ఆ షుగర్ వచ్చిన వాళ్ళకి I mean diabetes sugar levels ప్రకృతి పరంగా ఆహారాన్ని తీసుకుంటే ఫ్రూట్స్ తీసుకోండి, ఫ్రూట్స్ కానీ సిరియల్స్ కానీ మిల్క్ కానీ కాల్షియం వచ్చేటువంటి ఇవన్నీ కూడా, హనీ కానీ న్యాచురల్ షుగర్స్ ఉంటాయి అందులో. అది శరీరంలోకి వెళ్తే ఎంతవరకు శరీరం యాక్సెప్ట్ చేసిద్దో అంతవరకు తీసుకొని మిగతాదంతా కూడా బయటికి పంపిస్తుందండి శరీరం. కానీ మనం ఏం చేస్తున్నామంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకుంటున్నాం. గ్లైకెమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా పిండి పదార్థాల్లో ఉంటుంది.
అవును,
మనం అన్నం తీసుకున్నాం అనుకోండి, వెంటనే షుగర్ లెవెల్స్ ఇమ్మీడియట్గా పెరిగిపోతాయి. షుగర్ తీసుకున్నాం అనుకోండి, కాఫీ టీల్లో వేసుకుంటారు కదా షుగర్, ఆ షుగర్ తీసుకున్నాం అనుకోండి వెంటనే స్పైక్ అయిపోద్ది షుగర్ లెవెల్స్. ఈ కారణం ఏంటంటే మనకి ఐదు రకాల ఆహారాలు ఉంటాయండి, Carbohydrates, fat, protein, mineral, vitamins, ఇవన్నీ కూడా మన శరీరానికి అవసరం.
yes,
మనం ఏం చేస్తున్నామంటే కార్బోహైడ్రేట్స్ ఎయిటీ పర్సెంట్ ఇచ్చి ట్వంటీ పర్సెంట్ మిగతా ఇస్తున్నాం.
అవును,
అయితే ఈ షుగర్ అంటే గ్లూకోజ్ అనేది మనం ఆహారం తీసుకుంటే కదా వెంటనే అది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి బ్లడ్లో చేరిద్ది. దానికి ఇన్సులిన్ కావాలి.
మన కణాలకి అందాలంటే కణం లోపల మైటోకాండ్రియా ఉంటుంది.
ఉమ్.
మైటోకాండ్రియా ఏం చేస్తుంది? అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ఏటీపీ ద్వారా మనం తీసుకున్నటువంటి ఈ షుగర్ గ్లూకోజ్ని శక్తి కింద మార్చి మన పనులు మనం చేసుకునేటట్టు చేస్తుంది.
ఉమ్.
అంటే శరీరము తనకు తానుగా హ్యాపీగా అన్ని అవయవాలు పనిచేసేటట్టు చేసుకుంటుంది.
ఉమ్.
కానీ మనము కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తినటం వలన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ షుగర్ లెవెల్స్ గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి కన్వర్ట్ అయ్యి బ్లడ్లో కలిసి ఆ ప్యాంక్రియాస్ గ్లాండ్ అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్. అవును.
ఈ ప్యాంక్రియాస్ గ్లాండ్ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ని రిలీజ్ చేస్తుంది.
ఉమ్.
ఇన్సులిన్ వచ్చి షుగర్ కాంబినేషన్లో అంటే గ్లూకోజ్ ఇన్సులిన్ కాంబినేషన్లో సెల్కి వెళ్ళిద్ది. అప్పుడు మనకు శక్తి వస్తుంది. కానీ మనం గ్లూకోజ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇన్సులిన్ రిలీజ్ చేసి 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 ప్యాంక్రియాస్ గ్లాండ్ ఏమవుతుంది? మూలపడిపోద్ది.
ఉమ్.
అప్పుడు మనం తీసు మనకు తెలియదు, ఈ గ్లూకోజ్ పెరుగుతూనే ఉంటుంది ఈ బ్లడ్లో, ఇన్సులిన్ మాత్రం కొంచెమే రిలీజ్ చేస్తుంది.
ఉమ్.
ఎంత ఇన్సులిన్ రిలీజ్ అయిందో అంతే గ్లూకోజ్ కణాలకు వెళ్ళిద్ది, మిగతా ఈ గ్లూకోజ్ అంతా కూడా బ్లడ్లోనే ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఉదయం తింటాం, బ్లడ్లో మిగిలిపోయింది గ్లూకోజ్.
ఉమ్.
మధ్యాహ్నం తింటాం, బ్లడ్లో మిగిలిపోయింది. సాయంత్రం తింటాం, బ్లడ్లో. ఈ మిగిలిపోయిన గ్లూకోజ్ అంతా కూడా చిక్కబడిపోయి మన శరీరంలో అండి గుండె, మనం మెదడులో సన్నటి బ్లడ్ వెజల్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కళ్ళల్లో, కాళ్ళల్లో, గుండె గదుల్లో, కిడ్నీ గోడల్లో సన్నటి బ్లడ్ వెజల్స్ ఉంటాయి. ఈ చిక్కపడ్డ రక్తం బ్లడ్ వెజల్స్లోకి వెళ్ళలేక ఆ సన్నటి బ్లడ్ వెజల్స్లోకి అవయవాలు పాడైపోతూ ఉంటాయి.
ఉమ్.
అప్పుడు ఇప్పుడు మెదడులో బ్లడ్ సన్నటి బ్లడ్ వెజల్స్ ఉన్నాయి కదండి, అక్కడ బ్ల ఆ సన్నటి బ్లడ్ వెజల్లోకి చిక్కబడ్డ రక్తం వెళ్ళి అక్కడ గడ్డగట్టి పెరాలసిస్ వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొకటి, కిడ్నీ పుట్టింది మన ఆహారంలో వచ్చేటువంటి మలినాల్ని, కండరాల నుండి వచ్చేటువంటి క్రియాటిన్ అనేటువంటి క్రియాటిన్ అనేటువంటి ఒక వ్యర్థ పదార్థాన్ని ఫిల్టర్ చేసి యూరిన్ రూపంలో బయటికి పంపిస్తానికి పుట్టింది అది.
ఉమ్. మనల్ని ఫిల్టర్ చేయడానికి, ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఏం చేస్తున్నాము, ఈ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువయ్యేసరికి బ్లడ్లోనే ఉంటుంది కదా, దానికి పని ఎక్కువైపోయింది.
ఉమ్.
ఈ గ్లూకోజ్ను కూడా కొంతవరకు తీసేయాలి, కొంతవరకు తీసేసిద్ది. ప్రతినిత్యం ఇలా జరగటం వల్ల కిడ్నీ పాడైపోద్ది.
ఉమ్.
దానికి తోడు ట్యాబ్లెట్స్ వేస్తాం.
ఉమ్.
ట్యాబ్లెట్ ఏం చేస్తుంది, ఆ బతికున్న ప్యాంక్రియాటిక్ గ్లాండ్ని వెళ్ళి అందులో ఉన్నటువంటి బీటా సెల్స్ అన్నిటిని కూడా చంపుతూ ఉంటుంది, ఇబ్బంది పెట్టి గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది.
ఉమ్.
అది అసలే మూలబడి ఉంది, మూలబడిన దాన్ని ఏం చేస్తుంది, ఇంకా ఇబ్బంది పెట్టి ఇన్సులిన్ రిలీజ్ చేస్తుండే సరే కొన్నాళ్ళకి చచ్చిపోద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ట్యాబ్లెట్లు పనిచేయవు, ఇన్సులిన్ ఇవ్వాలంట బయట నుంచి ఇవ్వాలంటారు డాక్టర్స్ ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా.
ఓకే. ఉమ్.
కానీ మనం ఆక్యుపంచర్ వైద్య విధానం ద్వారా మనం ఏం చేస్తామంటే ఆ మూలబడ్డటువంటి ఆ ప్యాంక్రియాస్ గ్లాండ్ని ఏం చేస్తాం, బతికిస్తాం ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా.
ఎస్
ఆ ఫైవ్ పర్సెంట్ ప్రాణం ఉన్నా కానీ దాన్ని రెస్ట్ ఇచ్చి దానికి ఎటువంటి ప్రాబ్లం చేయకుండా ఆక్యుపంచర్ వైద్య విధానం ద్వారా దాన్ని ఏం చేస్తాం, బతికిస్తాం.
ఎస్
బతికిచ్చేసరికి ఏమవుతుంది, అది మంచి యాక్టివేట్ అయిపోయి అది ఇన్సులిన్ మంచిగా రిలీజ్ చేస్తుంది. ఆ ఇన్సులిన్ మంచిగా రిలీజ్ చేస్తుంది అనుకోండి, మనం తీసుకున్నటువంటి ఆహారం ద్వారా వచ్చేటువంటి గ్లూకోజ్ని కరెక్ట్ టైంకి సమపాల నిష్పత్తిలో కణాలకు అందిస్తుంది. మంచిగా హ్యాపీగా శరీరం యాక్టివేట్ అవుతుంది. ఇది ఇది ఆ ఇన్సులిన్ తక్కువైంది అనుకోండి, షుగర్లు తినకూడదు, స్వీట్లు తినకూడదు, ఏది తినకూడదు. ఎప్పుడైతే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ బతికిచ్చామో ఇదివరకట్లాగా హ్యాపీగా అన్ని రకాల ఆహార పదార్థాలని తినొచ్చండి.
ఎస్
కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ సూచనలు సలహాలు మా పేష మా దగ్గరకు వచ్చినటువంటి diabetes సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరికీ మేము మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వాళ్ళు పద్ధతిగా మంచిగా పాటిస్తుంటారు, హ్యాపీగా ఉంటారండి. diabetes అనేది ఈరోజు సమస్య కాదు, కానీ కరెక్ట్ వైద్యులు ఎవరు అనేది తెలుసుకొని న్యాచురల్గా తగ్గించుకునే మార్గాలు వెళ్ళాలి.
ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు.
ఇంత వైద్య విధానాలు ఉన్నాయి, ఎవరు కూడా అన్నీ ఫాలో అవుతూ ఉంటారు, కానీ ఎవరికి diabetes తగ్గదు.
అవును,
కానీ మా దగ్గర ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళకి diabetes మొత్తం తగ్గిపోద్ది, రివర్స్ అయిపోతుంది.
రివర్స్ అవుతుంది. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. నిజంగానే diabetes వచ్చిందంటే జీవితాంతం మందులు వాడాల్సిందే అని సఫర్ అవుతూ ఉంటారు. సో ఆ మందులు వాడుతూ ఉంటారు, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలానే ఉంటాయి. అంత మందులు వాడినా అది కంట్రోల్లో మాత్రమే ఉంటుంది. సో ఎప్పుడైనా కొద్దిగా లైఫ్ స్టైల్ చేంజ్ అయినా, ఏదైనా ఆహారం తీసుకున్నా మళ్ళీ అది పెరిగిపోతూ ఉంటుంది. మీ దగ్గర అలా కాదు, ఆక్యుపంచర్ వైద్య విధానం ఉంది, దీన్ని పూర్తి స్థాయిలో రివర్స్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి.